1 మినిట్ దానిమ్మ. ఒక్క నిమిషంలో చూడండి ఎన్ని దానిమ్మలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. అబ్బా, ఇక్కడే ఇందాక చెప్పేది 22 దాకా ఉన్నాయి. ఇంకా లోపల చూడండి. ఇవి దానిమ్మ అందాలు. ఇవి 3 మ్యాంగోస్ లాగా మూడేసి వస్తూ ఉంటాయి గుత్తులుగా. ఇంకా ఇక్కడ దాక్కున్నటువంటి ఇవి చూడండి. ఇలా దానిమ్మ అందాలు ఇలా ఉంటాయి. దానిమ్మ అందాలు సొగసు చూడ తరమా అన్నట్లుగా ఉంటాయి. సైజు పెరిగిన కొద్దీ ఇలా ఉంటుంది. తరువాత పువ్వు ఎలా ఉంటుందో కూడా మీరు చూడాలి. ఆ అందం కూడా. పువ్వు ఇలా ఉంటుంది. 50 మొగ్గ అయితే ఇలా ఉంటుంది. ఇదిగో అనార్కలి.